Friends, welcome back to our channel. ఈ రోజు అయితే నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే తెద్దాం అనుకుంటున్నాను. మార్నింగే 7 కన్నా లేచాను. ఇంకా లేచి చూసేటప్పటికి ఇంకా చీకటి అయితే పోలేదన్నమాట. ఇంకా చీకటిగానే ఉంది, త్వరగా చీకటి పడుతుంది. మార్నింగ్ అయితే 9, 10 అయిన దాకా అసలు ఎండే రావట్లేదు. ఇంక ఇంట్లో అలా చలికి లెగోలేక లెగోలేక ఏదో లేచేసి ఇంకా నైటే పెసలైతే నానపెట్టాను. ఫస్ట్ ఎప్పుడు కరెంట్ పోతుందో ఎప్పుడు వస్తుందో ఏమో తెలీదు, అందుకనే ముందర పెసరట్టుకైతే వేసి పక్కన పెట్టామంటే ఇంట్లో ఏదో చట్నీలు ఉంటాయి కాబట్టి వేసుకుని తినొచ్చు. ఇంకా తర్వాత చట్నీ చేద్దాంలని పెసరట్టు పిండి అయితే వేసేస్తున్నాను. ఇంకా మా పాపను కూడా మార్నింగే లేపాలి. ఈరోజు తనకు కూడా స్కూల్ ఉండింది. డైలీ మా బావకి ఏమో టిఫిన్ ఇలా వేసి పెట్టను. ఇంకా మార్నింగ్ మా పాప స్కూల్ ఉందంటే లెగుస్తాను, మా పాప స్కూల్ లేదంటే పడుకునే ఉంటాను. ఇంకా మా బావ కూడా వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా ప్రెగ్నెన్సీలో మార్నింగే లెగవాలంటే అస్సలు అవ్వదు కదా. ఇంకా పెసరట్టు పిండి కూడా కొంచెం పచ్చిమిర్చి అల్లం వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇంకా టమోటా పచ్చిమిర్చి పచ్చడి అయితే చేశాను. పెసరట్లోకైనా దోశల్లోకైనా పచ్చిమిర్చి టమోటా చట్నీ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా టేస్ట్ నచ్చుతుంది? ఇంకా నిన్న మార్నింగ్ ఉతికిన బట్టలు అయితే ఇప్పుడు కారణి అనమాట. ఇంకా మార్నింగ్ వేసుకుని అన్నీ మడతలేస్తున్నాను. ఇంకా మా బావ కూడా మార్నింగ్ పీరియడ్ వెళ్ళేసి ఇప్పుడే వచ్చాడు అనమాట. ఇంకా రాగానే తనకు కూడా ఒక అరగంట ఒక గంట ఉంటుంది అనమాట. ఇంకా తను కూడా ఇంకా రెడీ అవి స్నానం మొత్తం చేసేసి ఇంకా టిఫిన్ అయి తినేటప్పటికి తనకి లేట్ అయిపోద్ది. ఇంకా కూర్చుని తినడానికి కూడా ఉండదు అనమాట. ఇంకా గబగబా నుంచునే తినేసి మళ్ళీ ఇంట్లో నాకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. చెయ్యొద్దు నేను చేసుకుంటానన్నా కూడా ఎక్కడ చేసుకోలేనో ఏమో అని చెప్పేసి ఇంకా మా పాపనైతే ఇప్పుడు లేపుతున్నాను అనమాట. ఇంకా పెద్ద టాస్క్ ఏదన్నా ఉందంటే మా పాపను లేపడమే. ఒక్కసారి లేపి ఇంకా తీసుకెళ్ళి బాత్రూమ్ కాడ వదిలామంటే ఇంకా తనకు తనే రెడీ అయిపోద్ది. ఇంకా బ్రష్ వేసి ఇచ్చామంటే ఇంకా బ్రష్ కడిగేసి బాత్రూంలో అయితే అసలు బాత్రూమ్కి వెళ్ళిందంటే గంట వరకు బయటకే రాదు. ఏం చేస్తుందో ఏమో నాకు అసలు అర్థం కాదు, నిద్రపోతుందో ఏమో. ఇంకా పద్ద పద్ద అక్కడ మధ్య మధ్యలో కేకేసుకుంటూ ఉండాలి. తనైతే లేపేసి ఫస్ట్ ఇంకా తీసుకెళ్ళి వదిలేసాను అనమాట. ఇంకా బాత్రూమ్ కాడ తను బ్రష్ చేసుకుని ఇంకా బాత్రూమ్ మొత్తం స్నానం అన్నీ చేసి వచ్చేటప్పటికల్లా ఇంకా బట్టలు కూడా తీసేసి ఉల్టా పుల్టా ఉన్నాయి అన్నీ ఇంకా ఉల్టా మంచిగా చేసేసి ఒక పక్కనైతే పెట్టేశాను. ఇంకా తన షూ పాలిష్ అవన్నీ మా బావే చేస్తాడు. ఇంకా నేనైతే ఇంకా మా బావ కోసం పెసరట్టు వేయాలి. ఇంకా మా బావ కూడా స్నానం అయి చేసి రెడీ అయ్యి రావాలి కదా. ఇంకా తన బట్టలు అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా రాగానే ఏం రెడీ అవుతుందిలే, ఇంకా త్వర త్వరగా రెడీ అవుతుంది. లేచిన దాకా ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా మా బావకైతే పెసరట్లోకి ఉల్లిపాయలు అయితే కంపల్సరీ కావాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంకా వేడివేడిగా ఇంకా మా బావకైతే పెసరట్లు వేసేస్తున్నాను. పాపం నుంచున్నే తినేసి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఏదో ఆర్మీ జాబ్ ఆర్మీ జాబ్ అంటారులే కానీ కనీసం తిన్నీకి కూడా ఖాళీ ఉండదు. ఇంకా మా బావకైతే వేడివేడిగా ఒక 2 దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా మా పాప బాక్స్లో కూడా ఇంకా ఒక దోశ వేసేసి వాటర్ బాటిల్ కూడా కట్టేశాను. ఇంకా లంచ్కి ఏం కాదు, 11, 12 ఆ టైంలో తింటారు. 1:30 కల్లా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసేస్తుంది అనమాట. ఇంకా తను కూడా స్నానం చేసి వచ్చేసింది కదా. ఇంకా లంచ్ బాక్స్ కట్టగానే తనకి జడలో బట్టలన్నీ వేసేసి ఇంకా తనకైతే టిఫిన్ వేసి పెట్టేశాను. ఇప్పుడు నేను కూడా వెళ్ళి స్నానం అయి చేసి ఇంకా రెడీ అయ్యి వచ్చి తనైతే తీసుకెళ్ళి స్కూల్ కాడ దింపి రావాలి. ఇక్కడే నడుచుకుంటూ వెళ్ళి రావచ్చు, ఒక 5 మినిట్సే పడుతుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ. అయితే నేను కూడా స్నానం చేసేసాను. ఇంకా పాపకైతే ఇంకా షూ వేసేసి టోపీ పెట్టేసి ఇంకా నేను వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ అయి చేస్తాను. ఇంకా రా, షూ తెచ్చుకో, షూ వేస్తా తెచ్చుకో.
అంతే, ఇంకా పిల్లలు వెళ్ళి లాగే వేసుకుంటాను తనైతే. ఇంకా నేను అందుకే వేస్తాను. ఏడుగుచ్చి
షూ నేను ఎందుకు వేసుకుంటా?
కాళ్ళు పైకి ఎత్తుగా ప్యాంటు.
అమ్మో అబ్బా గిరేశావుగా.
ఈ ఆడపిల్లలకి అన్ని సోకులు కావాలి కదా.
అవ్వదు.
ఇంటి దగ్గర ఉన్నప్పుడు బుక్స్ అసలు సర్దుకోదు. ఇప్పుడు చూసారా బుక్స్ ఎలా సర్దుకుంటుందో. ఈ రాసి అక్కడ పడేసేస్తుంది అంతే, హోంవర్క్ రాసి అసలు బుక్సే సర్దుకోదు. త్వరగా సర్దు.
చదువుతున్నా, అయిపోయింది ఆల్రెడీ రెండే బుక్స్.
ఉండేదే 2 బుక్స్ ఆ బ్యాగ్లో, ఎక్కువ ఏమి ఉండవు. మళ్ళీ ఒక లంచ్ బ్యాగ్.
నువ్వే పంపిస్తావుగా స్కూల్కి, లంచ్ బ్యాగ్ తెచ్చుకోవట్లా.
ఇక్కడ చలికి టోపీలు అన్నీ పెట్టి పంపిపోతే మళ్ళీ రిటర్న్ పంపించేసేస్తారు. అందుకని టోపీలు అన్నీ పెట్టేసాము. ఇంకా లంచ్ బ్యాగ్ పట్టుకో, ఇంకెళ్దామా?
వెళ్దాం.
ఇంకా మా పాపనైతే దించేసి ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా ఆరేసి ఇంకా వచ్చి ఇంకా నేను కూడా టిఫిన్ అవి చెయ్యాలి. ఉండండి. ఇంకా తనైతే స్కూల్ కాడ దించేసి వచ్చాను కదా. ఇంకా దించి రాగానే నేనైతే ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ అయితే తాగుతాను, లైట్గా గోరువెచ్చగా పెట్టుకుని. నేను ఒక్కసారి టిఫిన్ తిన్నానంటే వాటర్ అసలు ఎక్కువ తాగలేను అనమాట. ప్రెగ్నెన్సీలో వాటర్ తాగకపోతే హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చేస్తాయి కదా, ఉమ్మనీళ్ళు తక్కువ అవటం, ఏదో ఒకటి తేడా వస్తుందని చెప్పేసి ముందల వాటర్ అయితే ఎక్కువ తాగుతాను. ఇంకా తాగిన ఒక అరగంటకైతే 2 పెసరట్లు ఇంకా చట్నీ వేసుకుని ఇంకా తినేస్తున్నాను అనమాట. ఇంకా కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను. మొన్న అయితే మాకు రేషన్లో ఇచ్చారనమాట. ఈ చిన్నదే ఈ పూటకు సరిపోద్ది. ఇంకా సాయంత్రం మళ్ళీ ఎటు చపాతీ చేసుకుంటాం కదా, ఇప్పుడైతే ఈ కర్రీ చేసేస్తాను. ఇంకా రైస్ కడిగి పెట్టాలి. ఇంకా పాపకు కూడా గోబీని అయితే మంచిగా ఇలా పసుపు ఉప్పేసి ఇలా ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ గోబీ కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారము మన టేస్ట్కి సరిపడా, ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవటమే. కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇటు పక్కనే రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. రైస్ కూడా ఉడికిపోయింది. మధ్యాహ్నం క్యారెట్ హల్వా చేద్దామని క్యారెట్ని అయితే నీట్గా కడిగేసి ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట. హల్వా అంతా అయిపోయేటప్పటికి మా పాప స్కూలు విడిచిపెట్టే టైం కూడా అయిపోయింది. ఇంకెళ్ళి ఇప్పుడు మా పాపను అయితే తీసుకొస్తాను. మా పాప స్కూల్ నుంచి రాగానే అన్నం అయితే పెట్టేశాను అనమాట. బట్ మధ్యాహ్నం అయితే ఫుల్గా అన్నం తిని పడుకుని పోయాను. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే ఈ జామకాయ అయితే కోస్తున్నాను అనమాట. అక్కడైతే మా పాప వర్క్ రాసుకుంటా కూర్చుంది.
ఇంక మధ్యాహ్నం క్యారెట్ హల్వా చేస్తాను అన్నాను కదా, అది కూడా చేయలేదు, అలాగే నిద్రపోయాను. ఇప్పుడు అది కూడా చేయాలి అనమాట ఈరోజు. ఇంకా తనకైతే స్నాక్స్ పెట్టేసి ఇంక ఈవినింగ్ అయితే కాసేపు అలా రాపిస్తాము. కాసేపు పడుకోమన్నా పడుకోదు, నన్ను పడుకోని. ఇంకా అది చూసుకుంటా రాసుకుంటుంది. నార్మల్గా అయితే ఫోన్లో పంపిస్తారు, ఆ ఫోన్లోదే ఇంకా ఇచ్చేయటమే, ఫోన్లో చూసి రాసుకుంటారు. ఈరోజు అయితే ఇంకా నేను బోర్డు మీద అయితే కొంచెం చూసి రాసుకోవడానికి కొంచెం అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి బోర్డు మీద అయితే రాశాను. ఇంక ఇప్పుడు తనైతే ఇంకా తింటా రాసుకుంటుంది. నేనైతే నైట్ క్యారెట్ హల్వా అయితే చేసేసాను. ఇదిగోండి క్యారెట్ హల్వా అయితే అయిపోయింది. రెసిపీ కావాలంటే షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఆలు కర్రీ అయితే చేసేసాను, వేడి వేడిగా ఉంది. ఇంకా పాలకూర వేసేసి ఇలా గోధుమ పిండి అయితే కలిపేసి పెట్టాను. ఇప్పుడు చపాతీలు అయితే చేయాలి నైట్ డిన్నర్లోకి. చపాతీలు అయితే చేసి హాట్ బాక్స్లో అయితే పెట్టాను. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.